Hi friends, welcome back to our channel. ఈరోజు ఫుల్ హ్యాండ్స్కి కట్ వర్క్ ఎలా ఇచ్చానో చూడండి. మనము మెయిన్గా ఎంత పొడవైతే కావాలో అంత పొడవుకు లైన్ గీసుకొని ఆ లైన్ నుంచి ఇలా సర్కిల్ తీసుకోవాలి. చూడండి, ఆ సర్కిల్ రౌండ్గా నీట్గా నిదానంగా సర్కిల్ చుట్టూ రౌండ్గా వచ్చే విధంగా కుట్టు వేసుకోవాలి హ్యాండ్స్కి. ఈ విధంగా హ్యాండ్స్ రౌండ్గా వేసుకోవడం వల్ల మనము తిప్పినప్పుడు క్లాత్ రౌండ్గా వస్తుందండి. నేను క్యాన్వాస్ యూజ్ చేయలేదు, ఇది కొద్దిగా పతలాగా ఉంది క్లాత్, మెయిన్ క్లాత్. అది క్యాన్వాస్ వేస్తే స్టిఫ్నెస్ వల్ల తిప్పినప్పుడు టైట్ తగిలినప్పుడు రౌండ్ సర్కిల్కి క్లాత్ పోతుంది, పిగిలినట్టు అవుతుందని నేను వేయలేదండి. ఇదైతే మెత్తగా స్మూత్గా నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా ఖర్చులు పెట్టుకోవడం వల్ల ఫ్రీగా తిరుగుతుందండి సర్కిల్ అనేది. చూడండి, ఫస్ట్ మనం కుట్టుకున్న తర్వాత నీట్గా ఇలా తిప్పుకోవాలండి చేతితోటి. తిప్పుకొని నీట్గా రౌండ్ అనేది నీట్గా వచ్చే విధంగా చేసుకున్న తర్వాత ఒక లైన్గా దాని చుట్టూ మనము స్టిఫ్గా ఉండేటట్టు కొద్దిగా రౌండ్ అనేది చేసుకోవాలండి. లోపల ఏదన్నా ఆధారంతో ఏదన్నా స్క్రూ డ్రైవర్తో కానీ దేనితోనన్నా నీట్గా అలా టైట్ చేసినప్పుడు రౌండ్ సర్కిల్ నీట్గా వస్తుందండి. వచ్చిన తర్వాత ఈ విధంగా నీట్గా అనుకుంటూ వీడియోలో చూస్తున్న విధంగా లైన్ వేసుకోవాలండి. ఒక లైన్ కుట్టేసుకోవాలి. సర్కిల్ రౌండ్ రౌండ్ చుట్టూ చూడండి ఎలా అంటున్నాను. క్లాత్ ఆ రౌండ్ అనేది నీట్గా లోపలికి పోతుంది కాబట్టి నీట్గా మనము లాగి ఒక స్టిచ్ చేసుకోవాలండి. సర్కిల్కు నీట్గా వేసుకోవాలండి రౌండ్ అనేది. మనము మూల రౌండ్ తిప్పేటప్పుడు ఆ సూది అనేది కిందికి ఉంచేసి పైకి లేపి మళ్ళీ రౌండ్ తిప్పుకోవాలండి. మళ్ళీ మూల వచ్చినప్పుడు సూదిని కిందికే ఉంచేసి ఇలా స్టాండ్ పైకి కిందికి అనుకుంటూ రౌండ్ నీట్గా కుట్టుకోవాలండి. చూడండి, ఎంతో ఈజీగా కట్ వర్క్ డిజైన్ మనం ఈజీగా ఇంట్లోనే కుట్టుకోవచ్చు. కంగారు పడవలసిన అవసరం లేదు, చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి హ్యాండ్స్. ఈరోజు వేరే వాళ్ళు అర్జెంటుగా ఇచ్చారండి బ్లౌజ్, కుడుతున్నా కదా అని వీడియో పెట్టాను. చూడండి, మంచి మంచి వీడియోస్ పెడతానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ఏదైనా డౌట్స్ ఉంటే. Please subscribe my channel.
ఈ విధంగా రౌండ్గా ఏదైనా కొద్దిగా లోపలికి వచ్చినట్టుంటే మనము స్క్రూ డ్రైవర్ సాయంతో అలా రౌండ్ సర్కిల్ అనేది చేసుకొని మనము నీట్గా అడ్జస్ట్ చుట్టూ మనం ఒక స్టిచ్ చేసుకోవాలి. లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ కూడా పెడతానండి త్వరలో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ రెండు బ్లౌజ్కి హ్యాండ్స్ రెండు కుట్టానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పర్ఫెక్ట్గా నీట్గా చాలా చక్కగా కుదిరిందండి హ్యాండ్స్ కట్ వర్క్. ఒక లైక్ ఇవ్వండి మా ఛానల్కి. Thank you అండి. మా ఛానల్ తొలిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.